Hello, welcome to my channel. ఈరోజు మన వీడియోలో పప్పులోకి రసంలోకి సైడ్ డిష్గా aratikaya talimpu ఎలా చేసుకోవాలో చూద్దాం. మీరు కొత్తగా ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోలన్నీ నోటిఫికేషన్లో మీకు వస్తుంది. ఈ aratikaya talimpu సైడ్ డిష్గానే కాదు, రైస్లో కలుపుకొని తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. కూర అరటికాయలు ఈ సైజు ముక్కలు కోసుకొని దీన్ని కొంచెంసేపు ఉడకనిచ్చుకోవాలి. కొంచెం సాల్ట్, పసుపు పొడి. ఇప్పుడు పొడి ప్రిపేర్ చేసుకున్నాము.
కొంచెం పుట్నాల పప్పు,
2 మిరపకాయలు, జీలకర్ర అర స్పూన్ మిక్సీ వేసుకోవాలి. చూడండి, హాఫ్ ఉడికితే సరిపోతుంది. ఈ వాటర్ అంతా వడగట్టుకోవాలి. పోపుకు ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకుందాము. ఆవాలు, శనగబేడలు 1 స్పూను, ఉద్దిపప్పు 1 స్పూను, జీలకర్ర కొంచెము. ఇప్పుడు పెద్ద సైజు ఆనియన్ వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు 4-5. ఉడకబెట్టి పెట్టుకున్న అరటికాయ వేసుకుందాం. అరటికాయలో పసుపు వేసాంగా, పసుపు వేయని అవసరం లేదు. సాల్ట్ వేసుకుందాం కొంచెం. స్లోగా ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడు మిరప్పొడి వేసుకోవాలి. ధనియాల పొడి 1 స్పూన్. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. పొడి మిక్సీ వేసుకున్నాక ఈ పొడిని చల్లుకోవాలి. చల్లుకొని ఇలా బాగా కలుపుకోవాలి. మ్యాజిక్ మసాలా లాస్ట్లో చల్లుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ మసాలా. ఇలా చల్లి మీరు కూడా ఈ టేస్ట్ చూడండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే వీడియోలన్నీ నోటిఫికేషన్లో మీకు వస్తుంది. Bye bye friends.